అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 45వ భాగం. రచయిత జానకి గారు. తన మానసిక పరిస్థితి అస్సలు బాలేదు. అసలు ఏ పరిస్థితిలో పెళ్లి చేసుకున్నావు నీకు తెలుసా అని గట్టిగా అరుస్తాడు దేవ్. సోనాలి ఎరుపెక్కిన తన కళ్ళతో కోపంగా చూస్తూ, how dare you, నన్ను నువ్వు కొడతావా? చిన్నప్పటి నుంచి మా నాన్నే నన్ను నా ఒంటి మీద చేయి కూడా వేయలేదు. అలాంటిది నువ్వెవట్రా నా మీద చేయి వేయడానికి? నా మొగుడివా లేక నన్ను ప్రేమించిన వాడివా అని కోపంగా అరుస్తుంది సోనాలి. అదే నేను చెప్పేది, నువ్వు నాకేమవుతావు, నీకెందుకు సమాధానం చెప్పాలి సోనాలి అని దేవ్ కోపంగా అంటాడు. వేరే వాళ్ళ గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే కొట్టకుండా ఏం చేయాలి? అయినా ఒకటి చెప్తాను వినండి సోనాలి, ఏ ఒక్క రోజైనా నేను నీతో తప్పుగా ప్రవర్తించానా? లేక నువ్వు లేకపోతే నాకు ప్రపంచమే లేదు అని నిన్ను వాడుకున్నానా? నువ్వు ఉంటావు కదా సోనాలి, చాలా అందంగా ఉంటాను అని ఎప్పుడు అంటూ ఉంటావు కదా. నీ ఆస్తి కోసం నేను నిన్ను మోసం చేయలేదు, నీ అందం కోసం నేను నీ వెంట పడలేదు. అలాంటప్పుడు మరి నన్ను నువ్వు తప్పుగా అలా ఎలా అనుకుంటున్నావే అని మనసుకి ఎలా వస్తుంది చెప్పు సోనాలి. నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానో దాని కారణం నీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు. సెక్స్ కోసమే అని నువ్వు అనుకుంటే అందులో నేను చేసేదేమీ లేదు, అది నీ ఇష్టం. బిందు నా ప్రాణం. చాలా బాగా చెప్తున్నావు దేవ్ అని కోపంగా అరుస్తూ, మరి నువ్వు ప్రేమించిన అమ్మాయికి నువ్వేం సమాధానం చెప్తావు? నేను ప్రేమించిన అమ్మాయి నా దగ్గరికి వచ్చి ఎందుకు ఇలా చేశావు అని అడిగితే అప్పుడు తనకి నేను సమాధానం చెప్పుకోగలను అంతే యాటిట్యూడ్తో సోనాలి వైపు సూటిగా చూస్తూ చెప్తాడు దేవ్. ఓహో అవునా, కానీ ఒక్క మాట అడుగుతాను దేవ్, సమాధానం చెప్పని కన్నీళ్ళు పెట్టుకుంటూ దేవ్ వైపు చూస్తుంది. ఏంటి అన్నట్లు తన వైపే చూస్తాడు దేవ్. నువ్వు ప్రేమించిన అమ్మాయిని సర్వస్వమని అన్నావు కదా, మరి ఈ అమ్మాయి మెడలో తాళి కట్టేటప్పుడు ఆ అమ్మాయి నీకు గుర్తు రాలేదా అని దేవ్ వైపే సూటిగా చూస్తూ అడుగుతుంది సోనాలి. గుర్తుకొచ్చింది సోనాలి, ఒక్కసారి కాదు కొన్ని వేల సార్లు. ఎందుకంటే నేను తనని ఎప్పటికీ మర్చిపోలేదు, మర్చిపోను కూడా. మరి మర్చిపోను అని అంటూనే ఈ అమ్మాయికి తాళి ఎలా కట్టావు? అదే కట్టవలసి వచ్చింది కాబట్టి కట్టాను. అయినా నేను ప్రేమించిన అమ్మాయి అర్థం చేసుకుంటుందని కట్టాను. ఇంకా నువ్వు నన్నేమీ అడగొద్దు, కాలమే వీటన్నిటికీ కూడా సమాధానం చెప్తుంది సోనాలి. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేయి అంతే. నీకు పిచ్చిదానిలా కనిపిస్తున్నానా దేవ్? నేను నువ్వే ప్రాణం అనుకున్నా, నువ్వే సర్వస్వం అనుకున్నా, నీతోనే నా జీవితం అనుకున్నా, నీ వెంట పిచ్చిదానిలా తిరిగాను. ఆ అమ్మాయి గుర్తుకొచ్చింది, ఏమీ కానీ ఆ అమ్మాయికి తాళి కట్టావు, కానీ నువ్వే నా ప్రాణం అనుకున్నా, నాకు నువ్వు నా విలువిచ్చావు, ఏం విలువిచ్చావు, కన్నీళ్ళు తప్ప అని కోపంగా సోనాలి దేవు వైపే చూస్తుంది. నీకు చాలాసార్లు చెప్పాను సోనాలి, నీ మీద నాకు ఎప్పటికీ ప్రేమ కలగదని. నువ్వే ప్రేమించావు కాదని నేను అనను, కానీ నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు, ఉండవు. చాలా తెలివిగా సమాధానం చెప్తున్నావు. ప్రేమించిన అమ్మాయి అంటూనే వేరే దాన్ని పెళ్లి చేసుకున్నావు. సోనాలి, నా సహనాన్ని పరీక్షించకు. ఇప్పటి వరకు మర్యాదగా సమాధానం చెప్పాను. బిందు పరిస్థితి అస్సలు బాగాలేదు, తను లేయిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఓహో, నేను అడిగే వాటికి నీ దగ్గర సమాధానం లేక నన్ను వెళ్ళిపోమంటున్నావా దేవ్? నేను ఇక్కడే ఉంటా, ఆ బిందు అంతు చూస్తా అని కోపంగా అరుస్తుంది సోనాలి. సోనాలి, నువ్వు నన్ను ఏమైనా అను, నా బిందు జోలికి మాత్రం రావద్దు. ఆడపిల్లవని కూడా చూడను. ఇప్పటి వరకు నాలో మనిషిని మాత్రమే చూసావు, నాలో రాక్షుని మాత్రం బయటికి తీసుకురావద్దు చెప్తున్నా సోనాలి అని కోపంగా చెప్తాడు దేవ్. నీలో చాలా యాంగిల్సే ఉన్నాయి దేవ్ అని అవి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఆ విషయం నాకు బాగా తెలుసు దేవ్. నువ్వు ఇలా చెప్తే వినవని ఫోన్ తీసుకొని, హలో భాస్కర్, ఏంట్రా ఈ టైంలో ఫోన్ చేశావు? నువ్వు నా ఫ్లాట్కి అర్జెంటుగా రావాలి. ఇదేంట్రా ఈ టైంలో నీ ఫ్లాట్కి ఎందుకు? కారణాలు ఇప్పుడు చెప్పలేను. నువ్వు మన ఫ్రెండ్స్ని తీసుకొని త్వరగా రా. సరే ఇప్పుడే బయలుదేరి వస్తున్నానని భాస్కర్ ఫోన్ పెట్టేస్తాడు. ఎవర్రా ఈ టైంలో ఫోను? ఇంకెవరు, మన యముడు. యముడంటే ఎవరు? ఇంకెవరు, మన దేవ్ గారు. వాడు ఈ టైంలో ఫోన్ ఎవర్రా భాస్కర్, ఎందుకు చేశాడు? బిందుకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమో అంటావా అని నరేంద్ర గణేష్ ఇద్దరూ కూడా అంటారు. అక్కడికి వెళ్తేనే కదరా తెలుస్తుంది. సరే మన ముగ్గురిని కూడా రమ్మని చెప్పాడు, వెళ్దాం పదండి అని భాస్కర్ అంటాడు వాళ్ళతోటి. సోనాలి ఏం చేస్తున్నావు? నిన్ను కౌగిలించుకుంటున్నాను దేవ్. నీకు బాగా పిచ్చి పట్టింది సోనాలి, ఇక్కడ నుంచి మర్యాదగా నువ్వు వెళ్ళిపో. అవును నీ పిచ్చి పట్టింది. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? దాని దగ్గర ఏముందని దాన్ని పెళ్లి చేసుకున్నావు? పిచ్చిది, నిన్ను ఏ రకంగానూ సుఖపెట్టదు. నాతో ఒక్కసారి గడుపు, సుఖం అంటే ఏంటో నీకు చూపిస్తాను అని సోనాలి అంటూ ఉంటే తన చేతుల నుండి ఆమెని విడిపించుకుంటూ దూరం జరుగుతాడు దేవ్. చూడు సోనాలి, మర్యాదగా నన్ను వదులు. అసలు నీకు సిగ్గు అనిపించడం లేదా? ఒక మగవాడు వద్దంటున్నా సరే ఇలా చేయడానికి నాకేం అనిపించడం లేదు అని మత్తుగా, నువ్వంటే పిచ్చి, నువ్వు లేని ప్రపంచం నాకు అవసరం లేదు, నా ప్రేమను అర్థం చేసుకో, తనకి డైవర్స్ ఇచ్చేయి, నన్ను పెళ్లి చేసుకో, నిన్ను రోజు సుఖపెడతాను, ఎలా కావాలంటే అలా అని అంటూ ఉంటే సోనాలిని తోసేస్తాడు. నీకు బాగా పిచ్చి పట్టింది, ఏం మాట్లాడుతున్నావు కూడా తెలియడం లేదు. అసలు నువ్వు ఆడపిల్లవైనా నీకు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తావు, మందు తాగుతావు, సిగరెట్ కాలుస్తావు. అసలు ఆడపిల్ల లక్షణాలు నీలో ఏమైనా ఉన్నాయా? నిన్ను అసలు ఎందుకు ప్రేమించాలి? ఒక్క రీజన్ చెప్పవే అని కోపంగా అరుస్తాడు సోనాలి మీద. ఒరే దేవ్ అని భాస్కర్ కోపంగా మాట్లాడతాడు. అప్పుడే అక్కడికి వచ్చి అలా తీసేస్తున్నావు, తనకేమైనా అయితే? సమయానికి మేము వచ్చాం కాబట్టే పట్టుకున్నాం. అసలు ఎందుకురా నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఏంట్రా తను అమ్మాయి, తను అమ్మాయా? అమ్మాయిలా అసలు ప్రవర్తిస్తోందా? అది దాని మాటలు, అది వచ్చి నా మీద పడుతోంది, నన్ను రమ్మంటోందిరా. కాపురం చేయడానికి చేయమంటావారా నన్ను కాపురం అని అంటూ కోపంగా అరుస్తాడు భాస్కర్ని చూస్తూ దేవ్. ఒరేయ్ నువ్వంటే తనకి పిచ్చి ప్రేమరా, అందుకే ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. తాగిన మత్తులో తను ఏదేదో వాగుతూ ఉంది, తనకి నువ్వు అలా ప్రవర్తిస్తావా దేవ్? చూడు భాస్కర్, నాకు ఆడవాళ్ళంటే చాలా గౌరవం ఉంది, కానీ ఇలాంటి ఆడవాళ్ళ మీద అస్సలు గౌరవం ఉండదు. వాళ్ళ నాన్న తనని చాలా గారాబం చేసి పెంచారు.
దానివల్ల దీనికి అస్సలు ఏం తెలియడం లేదు. ముందు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళండి. ఈ టైంలో అక్కడ వాళ్ళ డాడీ కూడా లేరు కదా. ఆల్రెడీ బాస్ వచ్చేసానని ఫోన్ చేశారు. సోనాలి గురించి అడిగారు. అవునా, ఎప్పుడు దేవ్? ఇప్పుడు స్టోరీ అంతా నీకు చెప్పాలంటే ఏంటి అని కోపంగా అరుస్తాడు దేవ్. ఎందుకురా ఈ మధ్య నీకు చాలా కోపం వస్తోంది? ఇంకా మేము ఏ విషయమైనా కోపపడితే ఎందుకు కోపం అని అనేవాడివి, ఇప్పుడు నువ్వే ఇలా ప్రవర్తిస్తున్నావేంటి దేవ్ అని గణేష్ అంటాడు. ఏం చేయమంటారా చెప్పండి, ఇది ఇలా ప్రవర్తిస్తోంది. దీనికి ఎన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కావడం లేదు. మీద మీదే పడుతుంది, బిందుని పిచ్చిదంటుంది. నీ కోపంలో అర్థం ఉందిరా, కాదని మేము అనము, కానీ తన విషయం కూడా నువ్వు అర్థం చేసుకో. నీకు తెలిసిందే కదా, ఆఫీస్లో కూడా ఇలాగే ప్రవర్తిస్తుంది కదరా. ఇష్టం ఉన్న వాళ్ళ మీద ఇలాగే తను చూపిస్తారా. నువ్వు తన గురించి అంతలా ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్లీజ్ నువ్వు శాంతంగా ఉండరా దేవ్ అని నరేంద్ర అంటాడు. నాకు బాధగానే ఉందిరా, ఒక అమ్మాయి నా గురించి ఇంతగా నా మీద నాకే అసహ్యం కూడా వేస్తోంది ఒక్కొక్కసారి. నా జీవితంలోకి ఎవరు వచ్చినా వాళ్ళకి సంతోషం ఉండదు, బాధ తప్ప. ఈ అమ్మాయి నన్ను ప్రేమించింది, నా వల్ల బాధపడుతుంది. ఒక అమ్మాయి నన్ను ప్రేమించి నాకు దూరమైంది, బిందు పరిచయం అయింది, ఇప్పుడు నా వల్ల పిచ్చిదైపోయింది. ఇలా నా లైఫ్లోకి ఎప్పుడు వచ్చినా ఎవరు వచ్చినా ఇలాగే జరుగుతుంది. ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనిపిస్తుందిరా. ఒరే మామ, ఏంట్రా మాటలు లేదురా. తల్లిదండ్రులు లేనప్పుడు కూడా నాకు ఇంత బాధ లేదు. నా వల్ల ఇంతమందిని బాధ పెడుతున్నానని. అయినా భగవంతుడు ఎందుకురా నన్ను పుట్టించాడు? నేను ఏడిస్తే చూడాలనుకుంటున్నాడేమో. ఒరే, ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక సమస్యతో పోరాడుతూనే ఉంటాడురా. మనదే బాధ అనుకుని మనం ఫీల్ అవుతాం అంతేరా దేవ్. ఏంటోరా, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నాకు ఇంతలా బాధ అనిపించలేదు, కానీ ఇప్పుడు మాత్రం బిందుని చూస్తున్న ప్రతిసారి ఎవరికి నా బాధ చెప్పుకోలేకపోతున్నానని తన మనసులో తెగ బాధపడిపోతూ ఉంటాడు దేవ్. ఏంట్రా దేవ్, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు భాస్కర్. ఏం లేదు, ముందు ఈ సోనాలిని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళండి, తనకేమీ కాకూడదు. మీరందరూ కూడా తనని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి, మీ ముగ్గురికే చెప్తున్నా. అంటే ఏంట్రా మా మీద నమ్మకం లేదని ముగ్గురు ఒకే మాటగా అంటారు. మీ మీద నమ్మకం లేకపోతే మిమ్మల్ని రమ్మని అను కదా, నేనే తనని డ్రాప్ చేసేవాడిని కదా, నేను చెప్పే జాగ్రత్తగా అని అంతే. తనని మీరు ఏదో చేస్తారని కాదు, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త అని అర్థమవుతుందా అని కోపంగా చెప్తాడు దేవ్. సరేలేరా బాబు, జాగ్రత్తగానే తీసుకుని వెళ్తాం, ముందు నువ్వు ఆ కోపం తగ్గించుకో. ఇంతకేమైనా తిన్నారా లేదా అని గణేష్ అడుగుతాడు. లేదు తినాలి. ఏంటి టైం చాలా అవుతుంది, తినాలంటున్నావేంట్రా? హాస్పిటల్ నుంచి ఎప్పుడు వచ్చారు? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవని కోపంగా అంటాడు భాస్కర్. హాస్పిటల్ నుంచి రావడానికి లేట్ అయిందని అలా పడుకున్నాను, ఫోన్ చూడలేదు. అవునా, సరేలే, కానీ వంట ఏం చేసావని నరేంద్ర అడుగుతాడు దేవుని. చెయ్యాలి వంట అని చెప్తాడు దేవ్. ఏంటి వంట చెయ్యాలా? ఒరే టైం చాలాదా అయిపోయింది కదరా, ఇప్పుడేం చేస్తావు? ఉండు, నేను బయటకు వెళ్ళి ఏమైనా ఫుడ్ దొరుకుతుందేమో చూసి తీసుకొని వస్తానని నరేంద్ర వెళ్తూ ఉంటే, పర్వాలేదురా, నేను ఏదో ఒకటి చేసుకోగలను. ఈ టైంలో అయినా ఏం దొరుకుతుంది? నేను ఫ్రిడ్జ్లో ఏమైనా ఉంటే చూసి వంట చేస్తానులే. అది కాదురా అని ఏదో చెప్పబోతూ ఉంటే నేను తీసుకొస్తాను కదా అంటూ నరేంద్రని, వద్దు, ముందు ఆ సోనాలిని తీసుకొని వెళ్ళండి, బిందు లెగిస్తే ఏంటని అడుగుతుంది. అదే నా భయం. సరే నీ ఇష్టం అని సోనాలిని భాస్కర్ ఎత్తుకొని ముగ్గురు కిందకు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత తలుపు తీసి కిచెన్ రూమ్లోకి వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలని దేవ్ ఆలోచిస్తూ ఉంటే వెనుక నుంచి దేవ్ భుజం మీద చేయి వేసి నాకు ఆకలేస్తుందని బిందు అంటూ ఉంటుంది. నువ్వెప్పుడు లేచావని అడుగుతాడు దేవ్. ఇప్పుడే లేచాను, అక్కడ నువ్వు లేవు, కిచెన్ రూమ్లోనే ఉంటావు కదా అని వచ్చాను. ఇక్కడికి నేను రాకూడదని అమాయకంగా అడుగుతుంది మొహం పెట్టి. ఎందుకు రాకూడదు, నువ్వు ఎక్కడికైనా రావచ్చు, ఆ హక్కు నీకుందని దేవ్ అంటూ ఉంటే, నాకు హక్కులు అధికారాలు అవసరం లేదు, కడుపు నిండా భోజనం పెట్టు, నా వాసు దగ్గరికి తీసుకొని వెళ్ళు చాలు, ఏంటలా చూస్తున్నావు అని అడుగుతుంటే బిందుని, ఏం లేదు, నీ వాసు లేకపోతే నువ్వు ఉండలేవు కదా, అందుకే ఆలోచిస్తున్నా, నా వాసు దగ్గరికి నన్ను ఎప్పుడు తీసుకొని వెళ్తావు, నువ్వు కూడా అందరిలా నన్ను మోసం చేస్తున్నావా ఏంటి అని అడుగుతుంది బిందు. నేను నీకు అలా కనిపిస్తున్నానా బిందు అని అడుగుతాడు దేవ్. మరి ఉదయం ఏమో డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళావు కదా, ఇప్పుడేమో వాసు దగ్గరికి తీసుకువెళ్ళమని అడుగుదామనుకుంటే ఏం చెప్పవు, మరి నన్ను ఎప్పుడు తీసుకువెళ్తావు? నీకేం చెప్పాను, కొన్ని రోజులు ఆగాలి, టైం పడుతుందని చెప్పాను కదా అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.